యేసు రక్తమును ఆశ్రయించిన నీవు తప్పక మహిమ రాజ్యంలో ఉంటావు, అందులో అనుమానం లేదు. నువ్వేదో నీ జీవితంలో కొన్ని బలహీనత లోపాలను బట్టి బహుమానంలో కోత ఉంటుందేమో కానీ పరలోకాన్ని అయితే నువ్వు కోల్పోవు. యేసు రక్తమును ఆశ్రయించిన వారిలో ఎవరు నశించరు. ఆయన నమ్మిన వాళ్ళు ఎవరు నరకానికి వెళ్ళరు. బలహీనతలు అంటావా, అందరిలో ఉంటాయి. మనం అలాగ వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ వీటన్నిటి మీద మనకు మెల్లిమెల్లిగా జయం వస్తుంది. ఒక్కసారిగా అన్నిటిని జయించేస్తామేంటి? పెద్ద పెద్ద నాయకులకి దైవజనులకే బలహీనతలు జయించలేకపోతున్నారు. నువ్వు సామాన్యమైన విశ్వాసివి. ఐహిక విచారాల్లో జీవన పోరాటాలు కొట్టుమిట్టాడుతున్నటువంటి పురుగులు మనం. సర్వసంగ పరిత్యాగులై దేవుని కొరకే బ్రతికిన వారిలోనే కొన్ని బలహీనతలు ఉన్నాయి, జయించలేకపోయారు. ఇంకా మనం ఎలాగ చెప్పండి? టైం పడుతుంది దానికి. కొందరు మెల్లిమెల్లిగా మా అనుకుంటారు తప్పును, తప్పని వాళ్ళకే తెలుసు, మనం చెప్పడం ఏంటి వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మీ అందరినీ కూర్చోబెట్టి ప్రియులారా అబద్ధం ఆడుట వాక్య విరుద్ధం అని నేను ప్రసంగం చేశానుకో, ఎంతవరకు మాకు తెలియలేదు పాస్టర్ గారు, అబద్ధం ఆడడం తప్ప అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ప్రియులారా, అక్రమ సంబంధాలు పాపము, దేవునికి అసహ్యమైనవి, వివాహేతర సంబంధాలు దేవుడు అనుమతించడు అని నేను ప్రసంగం చేశాను అనుకో, అవునా పాస్టర్ గారు మాకు ఇంతవరకు అవి కరెక్ట్ అనుకుంటున్నామండి అనేవాళ్ళు ఎవరైనా ఉంటారా? అందరికీ తెలుసు. దొంగతనం చేయకూడదు, వ్యభిచరించకూడదు, నైతిక విషయాలు తెలియంది ఎవరికండి? మన మనస్సాక్షి ఒక ధర్మశాస్త్రం మనం. కానీ వాటిని జయించడానికి టైం పడుతుంది. టైం ఇవ్వాలి మనం. విశ్వాసులు కూడా టైం ఇవ్వాలి, ఖండించాలి, గద్దించాలి, టైం ఇవ్వాలి. వాళ్ళు దాంట్లోంచి బయటకు రావడానికి టైం ఇవ్వాలి. మన ప్రేయర్ సపోర్ట్ వాళ్ళకి కావాలి. దేవుని మీద వారు ప్రేమ ఎక్కువయ్యే కొద్దీ పాపం మీద వాళ్ళకి ఏమొచ్చేస్తుంది? అసహ్యం వచ్చే. యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనమును అసహ్యం. దేవుని మీద ప్రేమ పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ లోకం మీద వాళ్ళకి ఏమొచ్చేస్తుంది అంటే ఈ చెత్త నాకు వద్దనేస్తారు వాళ్ళే. వెగటుగల్గే ఈ లోకమేగా యుగ యుగాలు నీతో నుండగా, వెగటు ఈ లోకమేగా, యుగ యుగాలు నీతో నుండగా నీ గుడారము లోనుదునుగా, నీ గుడారము లోనుదునుగా, నీ కొరకే నే వెదకేను
దేవా,
నాకొకసారి కనిపించరావా, నీ కొరకే నే వెదకేను
దేవా, నాకొకసారి
కనిపించరావా. ప్రభు మొర వినవా, ప్రభు మొర వినవా, నీ కొరకే నే వెదకేను దేవా,
నాకొకసారి
కనిపించరావా, నీ కొరకే నే వెదకేను దేవా,
నాకొకసారి
కనిపించరావా, నాకొకసారి
కనిపించరావా.
దేవుని మీద ప్రేమ పెరిగే కొద్దీ లోకం మీద నీకు వైరాగ్యం వచ్చేస్తుంది. ఈ అల్పకాల సుఖములు, శరీర కార్యాలు చి వేస్ట్ అనిపిస్తుంది. అది నీకు కలిగినప్పుడే కరెక్ట్. మేము ఒత్తిడి చేసి చేస్తే జరిగేది కాదు అది. నీలో పరిశుద్ధాత్మ దేవుని కార్యం అది. టైం పడుతుంది. అంత మాత్రాన మనం ఎవరు అగ్నిపాలైపోం. కొన్ని బలహీనతలు, లోపాలు ఉన్నది మాత్రం మన నరకానికి వెళ్ళాం. దేవునికి ఒకవేళ వీడికి మారడు వీడు అనిపించినప్పుడు దేవుడు ప్రేమించి నేను భూమి మీద లేకుండా పరలోకానికి నువ్వు అపాత్రుడు అయిపోతావని దేవునికి అలాగా ఆలోచన వచ్చిందంటే నిన్ను చంపేస్తాడు ఆయన. అలా మంచిదే. అలాగా పాపంలో కొనసాగి బ్రతికి నరకానికి వెళ్ళడం కంటే ఇక పాపంలో కొనసాగకుండా ఈ శరీరం అనేది నశించిపోవడం మంచిదే మనకి. ఎందుకంటే శరీరమే నశిస్తుంది కానీ ఆత్మ మాత్రం ఎక్కడ ఉంటుంది? దేవుని రాజ్యంలో ఉంటుంది. అందుకే ప్రభురాత్రి భోజనంలో ఇందువలన మీలో అనేకులు బలహీనులు, రోగులు, చాలామంది నిద్రిస్తున్నారు అన్నాడు. అయితే దేవుడు నమ్మదగిన వాడు, అంత తొందరగా చంపేడు. భయపడాల్సింది ఏం లేదు, అంత తొందరగా మనం చంపేయడు. దీర్ఘశాంతపరుడై చాలా అవకాశాలు వాళ్ళకి దేవుని అనుగ్రహం మారు మనసు పొందమని ప్రతి ఒక్కరిని ప్రేరేపిస్తుంది. టైం తీసుకుంటుంది. దేవునికి తెలుసు మీరు ఆయన ఎంత ప్రేమిస్తున్నారో తెలుసు, ఎంత పాపము నుండి బయటకు రావాలని, ఆ ఊబు నుండి బయటకు రావాలని మీ మనస్సు ఎంత తహతహలాడుతుందో ఆయనకు తెలుసు. ఒక టైం వస్తుంది, ఆ ఊబులో నుండి చేయి పట్టి ఇలా లేవనెత్తుతాడు. తర్వాత నీకు ఆయనలో ఉన్న ఆనందాన్ని బట్టి, ఆయనలో ఉన్న సంతోషాన్ని బట్టి మళ్ళీ ఆ ఊబిలో పడకుండా జాగ్రత్త పడతావు.